Hello everyone, welcome to Shine India S R tutorial. మన ఇప్పుడు మహిళా సాధికారత స్వయం సహాయక బృందం అనేటటువంటి టాపిక్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్ బ్యాంక్ని చూద్దాం. దీనిలో ఫస్ట్ వన్, విద్యార్థులను పోస్టాఫీసుల వైపు మళ్లించేందుకు వారిలో తపాలా బిళ్ళల సేకరణ అలవాటును పెంచుటకు కేంద్రం అమలు చేసినటువంటి పథకం ఏమిటి? జవాబు దీన్ దయాల్ స్పర్శ్ యోజన అనేటటువంటి పథకం. నెక్స్ట్, she box అనేటటువంటి పథకానికి సంబంధించినటువంటి అంశాలలో సరికానిది ఏమిటి? జవాబు సరికానటువంటి వంటూ ఏమీ లేవు, అన్నీ కూడా కరెక్టే. అవేంటో చూద్దాం. దీనిలో ఫస్ట్ పాయింట్, రెండు వేల పదిహేడు సంవత్సరం నవంబర్ ఏడవ తేదీన న్యూఢిల్లీలో దీనిని ప్రారంభించారు. నెక్స్ట్ పాయింట్, మహిళలపై లైంగిక వేధింపుల నివారణ చట్టం రెండు వేల పదమూడు ప్రభావవంతంగా అమలు అయ్యేందుకు ఇది ఉపకరిస్తుంది. Next point, she box sexual harassment electronic box, ఇవన్నీ కూడా కరెక్ట్ అయినటువంటి అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరు? జవాబు మేనకా గాంధీ. నెక్స్ట్, షాదీ షెగున్ అనేటటువంటి పథకం కింద డిగ్రీ పూర్తి చేసినటువంటి ముస్లిం యువతలకు కేంద్రం ఎంత సహాయాన్ని అందించనుంది? జవాబు యాభై ఒక్క వేల రూపాయలు. నెక్స్ట్, దీన్ దయాల్ స్పర్శ్ యోజన అనేటటువంటి పథకానికి సంబంధించినటువంటి అంశాలలో సరికానటువంటిది ఏమిటి? సరికానటువంటి అంశం ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో ఫోర్త్ ఆప్షన్ ఇది సరికానిది. అయితే కరెక్ట్ అయినటువంటి ఆప్షన్స్ ఏంటో చూద్దాం. దీనిలో ఫస్ట్ వన్, రెండు వేల పదిహేడు సంవత్సరం నవంబర్లో కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రారంభించింది. నెక్స్ట్ పాయింట్, తపాలా బిళ్ళల సేకరణకై మనసు లగ్నం చేసేవారికి కేంద్ర ప్రభుత్వం స్కాలర్షిప్ను అందిస్తుంది. నెక్స్ట్ పాయింట్, ఆరు నుండి తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. ఇవన్నీ కూడా దీన్ దయాల్ స్పర్శ్ యోజన అనేటటువంటి పథకానికి సంబంధించినటువంటి సరైన అంశాలు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ మహిళా బ్యాంకును ఏ సంవత్సరంలో ప్రారంభించారు? జవాబు నవంబర్ పంతొమ్మిది రెండు వేల పదమూడవ సంవత్సరం.
నెక్స్ట్, ఈ క్రింది వాటిలో డ్వాక్రా పథకం దీని యొక్క లక్ష్యం కానిది ఏమిటి? లక్ష్యం కానటువంటిది ఏంటంటే సెకండ్ ఆప్షన్. అయితే కరెక్ట్ అయినటువంటి ఆప్షన్స్ ఏంటో చూద్దాము. రక్షిత మంచినీరు, పారిశుద్ధ్యం, ఇంకా ఆరోగ్యం, విద్య, ఇంకా పోషకాహారం ఇవన్నీ కూడా డ్వాక్రా పథకం యొక్క లక్ష్యాలు. నెక్స్ట్, సమగ్ర శిశు వృద్ధి సేవా పథకం అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ దీన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? జవాబు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో. నెక్స్ట్, భారతీయ మహిళా బ్యాంకును భారతదేశంలో ఎవరి జయంతి రోజున ప్రారంభించారు? జవాబు ఇందిరాగాంధీ జయంతి రోజున. నెక్స్ట్, మౌలానా ఆజాద్ మౌలానా ఆజాద్ ఫౌండేషన్ అందించేటటువంటి స్కాలర్షిప్కి అర్హత సాధించాలంటే వార్షిక ఆదాయం ఎంతకు మించి ఉండరాదు? జవాబు రెండు లక్షలకి మించరాదు. Next, Maulana Azad foundation scholarship ఇది ఎన్ని మైనారిటీ సామాజిక వర్గాలకు అందిస్తున్నారు? జవాబు ఆరు. ఆరు మైనారిటీ సామాజిక వర్గాలకు అందిస్తున్నారు. నెక్స్ట్, లక్ష్య లక్ష్య పథకానికి సంబంధించినటువంటి వివరణలలో సరైనటువంటిది ఏమిటి? జవాబు దీనిలో ఫస్ట్ పాయింట్, ప్రసూతి సంరక్షణ కోసం లక్ష్య అనేటటువంటి ప్రోగ్రాంను కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. నెక్స్ట్ పాయింట్, ఈ పథకంలో భాగంగా ప్రసూతి ఆపరేషన్ థియేటర్ ఇంకా లేబర్ రూమ్ల నాణ్యతలను పెంచనున్నారు. నెక్స్ట్ పాయింట్, ఈ పథకానికి సంబంధించినటువంటి పర్యవేక్షణను నేషనల్ క్వాలిటీ ఇన్సూరెన్స్ స్టాండర్డ్స్ చేపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మహిళా సాధికారత భద్రతా పథకం అమలును రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పొడిగిస్తూ కేంద్ర ఆర్థిక వ్యవహారాల కమిటీ నిర్ణయాన్ని తీసుకుంది? జవాబు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరం వరకు.
నెక్స్ట్, ప్రధానమంత్రి మహిళా శక్తి కేంద్ర స్కీమ్ పథకం దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? జవాబు మహిళలు సామాజిక కార్యక్రమాలలో పాలు పంచుకునేలా చేయడం. నెక్స్ట్ పాయింట్, కేంద్ర ప్రభుత్వం మిషన్ పరివార్ వికాస్ అనేటటువంటి పథకాన్ని ఎన్ని జిల్లాలలో అమలు చేస్తుంది? జవాబు నూట నలభై ఆరు జిల్లాలలో. నెక్స్ట్, మిషన్ పరివార్ వికాస్కి సంబంధించి సరైనటువంటి అంశాలను గుర్తించండి. దీనిలో ఫస్ట్ పాయింట్, సంతాన సాఫల్య రేటు మూడు కంటే ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలలో ఈ పథకంను అమలు చేస్తారు. నెక్స్ట్ పాయింట్, ఈ పథకం కింద ఆశా కార్యకర్తల ద్వారా కుటుంబ నియంత్రణ కిట్లను పంపిణీ చేస్తారు. నెక్స్ట్ పాయింట్, వివిధ కుటుంబ నియంత్రణ ప్రోత్సాహకాలను అమలు చేస్తారు. ఇక్కడ చెప్పినటువంటి త్రీ పాయింట్స్ కూడా మిషన్ పరివార్ వికాస్కి సంబంధించినటువంటి సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది జతలలో సరికానటువంటిది ఏమిటి? సరికానటువంటిది ఏంటంటే జవాబు ఆప్షన్ టూ, ఇది సరికానటువంటిది. అయితే కరెక్ట్ అయినటువంటి ఆప్షన్స్ ఏంటో చూద్దాము. దీనిలో ఫస్ట్ వన్ నయీ మంజిల్. నయీ మంజిల్ అనేటటువంటి పథకం ఇది రెండు వేల పదిహేను సంవత్సరంలో అమలు చేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ వన్ ఇందిరా మహిళా యోజన, ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో. నెక్స్ట్ అంత్యోదయ అన్న యోజన, ఇది రెండు వేల సంవత్సరంలో దీన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ మహిళా శిశు అభివృద్ధి పథకం డ్వాక్రా దీన్ని ఎప్పుడు ప్రారంభించడం జరిగింది? జవాబు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం సెప్టెంబర్ నెలలో. నెక్స్ట్, ప్రసూతి ప్రయోజన పథకం కింద గర్భిణులు పాలిచ్చేటటువంటి తల్లుల తల్లులకు కేంద్రం ఏ సహాయాన్ని అందించనుంది?
జవాబు ఆరు వేల రూపాయల సహాయాన్ని. నెక్స్ట్, ప్రసూతి ప్రయోజన పథకానికి సంబంధించినటువంటి అంశాలలో తప్పుగా ఇవ్వబడింది ఏమిటి? జవాబు తప్పుగా ఇవ్వబడింది ఏంటంటే ఫస్ట్ ఆప్షన్. అయితే కరెక్ట్ అయినటువంటి ఆప్షన్స్ ఏంటో చూద్దాము. దీనిలో ఫస్ట్ వన్, గర్భవతిగా నమోదు చేయించుకున్నప్పుడు రెండు వేల రూపాయలు. నెక్స్ట్ పాయింట్, ఆరు నెలల తర్వాత రెండు వేల రూపాయలను, ఇంకా ఆసుపత్రిలో బిడ్డ జన్మించిన తర్వాత రెండు వేల రూపాయలను అంద అందజేస్తారు. ఇవన్నీ కూడా ప్రసూతి ప్రయోజన పథకానికి సంబంధించినటువంటి అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. దీనిలో ఫస్ట్ వన్, సురక్షిత్ మాతృత్వ అభియాన్. ఇది రెండు వేల పదహారు సంవత్సరం రెండు వేల పదహారు సంవత్సరం నవంబర్ నాలుగవ తేదీన దీన్ని అమలు చేయడం జరిగింది. నెక్స్ట్ పాయింట్, బాలల స్వచ్ఛతా మిషన్ అనేటటువంటి ఈ పథకం దీన్ని రెండు వేల పద్నాలుగు సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తేదీన. నెక్స్ట్ థర్డ్ వన్, సుకన్య సమృద్ధి పథకం దీన్ని రెండు వేల పద్నాలుగు సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీన. నెక్స్ట్ బేటీ బచావో బేటీ పడావో అనేటటువంటి ఈ పథకాన్ని రెండు వేల పదిహేను సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మాతృత్వ ప్రయోజన పథకానికి సంబంధించినటువంటి అంశాలలో సరికానటువంటి దానిని గుర్తించుము. సరికానటువంటి అంశం ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో థర్డ్ ఆప్షన్ ఇది సరికానటువంటిది. అయితే కరెక్ట్ అయినటువంటి ఆప్షన్స్ ఏంటో చూద్దాము. దీనిలో ఫస్ట్ వన్, గర్భిణులు బాలింతలలో పోషకాహార లోపాల నివారణ కొరకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ పాయింట్, పోషకాహార నిమిత్తం నగదుకి అర్హులైనటువంటి మహిళలకు ఆరు వేల రూపాయలను అందిస్తారు. నెక్స్ట్ పాయింట్, తొలి రెండు సజీవ కాన్పులకు మాత్రమే ఈ సహాయాన్ని అందిస్తారు. ఇవన్నీ కూడా సరైనటువంటి అంశాలు. నెక్స్ట్, మహిళలకు మాతృత్వ ప్రయోజన పథకం ఇది దేశవ్యాప్తంగా ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? జవాబు రెండు వేల పదిహేడు సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి.
నెక్స్ట్, సురక్షిత్ మాతృత్వ అభియాన్ రెండు వేల పదహారు నవంబర్ నాలుగవ తేదీన ఎక్కడ ప్రారంభించారు? జవాబు న్యూఢిల్లీలో ప్రారంభించారు. నెక్స్ట్, సురక్షిత్ మాతృత్వ అభియాన్ కోసం ప్రతి నెల ఏ తేదీన కేటాయించారు? ఏ తేదీని కేటాయించారు అంటే జవాబు తొమ్మిదవ తేదీ. నెక్స్ట్, సుకన్య సమృద్ధి యోజన దీన్ని ఎప్పుడు ప్రారంభించడం జరిగింది? జవాబు రెండు వేల పద్నాలుగు సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీన. నెక్స్ట్, సుకన్య సమృద్ధి యోజన ఖాతాలో జమ చేసేటటువంటి సొమ్ముపై ఎంత శాతం వడ్డీని ఎంత శాతం వడ్డీ లభిస్తుంది? ఈ క్వశ్చన్ మరొకసారి చెప్తున్నాను. సుకన్య సమృద్ధి సుకన్య సమృద్ధి యోజన ఖాతాలో జమ చేసేటటువంటి సొమ్ముపై ఎంత శాతం వడ్డీ లభిస్తుంది? జవాబు తొమ్మిది పాయింట్ ఒకటి శాతం. నెక్స్ట్, సుకన్య సమృద్ధి యోజన పథకంకి సంబంధించినటువంటి ఈ క్రింది అంశాలలో సరి కానటువంటిది ఏమిటి? సరి కానటువంటిది ఏంటంటే సెకండ్ ఆప్షన్. అయితే కరెక్ట్ అయినటువంటి ఆప్షన్స్ ఏంటో చూద్దాం. ఈ పథకాన్ని అంటే సుకన్య సమృద్ధి యోజన పథకం, ఈ పథకాన్ని ఆడపిల్లల కోసం ప్రారంభించారు. నెక్స్ట్ పాయింట్, ఆడపిల్లలు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయ్యే నాటికి ఈ పథకం ముగుస్తుంది. నెక్స్ట్ పాయింట్, ఈ పథకం కింద ప్రస్తుతం రెండు వందల యాభై రూపాయలతో బ్యాంకు ఖాతా లేదా పోస్టాఫీసు ఖాతా తెరవవచ్చు. ఇవన్నీ కూడా సుకన్య సమృద్ధి యోజన పథకంకి సంబంధించి సరైన అంశాలు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.